Welcome to V V B nine news channel. బండిపాలెంలో ఘనంగా మంగళ కైసిక ద్వాదశ కార్యక్రమం. తిరుమల తిరుపతి దేవస్థానంలో తిరుపతి హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి సంయుక్త నేతృత్వంలో బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి బండిపాలెం దళితవాడలోని రామాలయం నుండి గ్రామంలో నగర సంకీర్తన జరిపారు. అనంతరం స్వామివారి యొక్క కళ్యాణ కార్యక్రమాన్ని ఆలయ చైర్మన్ మేకా మధుసూదన్ రావు మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమం అనంతరం భక్తులకు విశేషంగా ప్రసాదములు పంపిణీ చేశారు. ఈ ప్రోగ్రాంను టీటీడీ ధర్మ ప్రచార మండలి సభ్యులు వల్లాపురపు వెంకట బాబు, ప్రోగ్రామ్ అసిస్టెంట్ కేవీకే ప్రసాదరావుల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించారు.
చేయండి.
నడికట్టులే నడువంతుక భజనలు చేయండి.
ఆ నడికట్టులే ఇప్పండి, నడుమంతుక భజనలు చేయండి.
నడికట్టులే ఇప్పండి, నడువంతుక భజనలు చేయండి.
ఆ ఎండగాచి భూమండలమందున ఎక్కడ చూసిన రామభజన.
ఎండగాటి భూమండలమంతా ఎక్కడ చూసిన రామభజన.
ఆ ఎండగాచి భూమండలమందున ఎక్కడ చూసిన రామభజన.
ఎండగాటి భూమండలమంతా ఎక్కడ చూసిన రామభజన.
ఆ అనంతరంగము శ్రీ వైకుంఠము రాజమంతై రామభజన.
అనంతరంగము శ్రీ వైకుంఠము రాజమంతో సూచనవో ఎనవందో రామ.
నా తరమా భవ సాగర నీదయ నదిరదనే క్షణ రామ.
నరదనే రామ. పాండవమునాఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రామ. పాండవమునాఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రామ. వందనమున.